బ్రతికున్నప్పుడు రాబంధువులు, చనిపోయిన తర్వాత బంధువులు అయిపోతున్నారా? అసలు ప్రతి మాట నాకు ఒక క్వశ్చన్ మార్క్ లాగానే ఉంది. అసలు దీని గురించి నాకు ఎలా మాట్లాడాలో తెలియట్లేదు ఫ్రెండ్స్. మరి మీకేమనిపిస్తుంది? ఈ టాపిక్ని నాకు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అని అర్థం కావట్లేదు. ఒక తల్లి ఎదిగొచ్చిన ఇద్దరు పిల్లల్ని కూడా తనతో పాటు తీసుకెళ్ళింది అంటే, ఏ ఊరో తీసుకెళ్ళింది, ఎక్కడికో తీసుకెళ్ళింది, ఏ సినిమాకో తీసుకెళ్ళింది అంటే అది వినడానికి చాలా బాగుంది. కానీ తన చావు వెంట ఒక ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయింది అంటే వినడానికి ఎంత భయంకరంగా ఉంది అంటే, మన ఎలాంటి సమాజంలో ఉన్నాము? ఆమె తెలివి తక్కువ తల్లి కాదు, చదువు లేని తల్లి కాదు, అన్ని విధాలుగా చదువుకొని ఒక బెస్ట్ కంపెనీలో టీమ్ లీడర్, మామూలు జాబ్ హోల్డర్ కూడా కాదు, ఒక టీమ్ లీడర్ అంటే ఒక టీంని తను నడిపిస్తున్నటువంటి ఒక పర్సన్. అంటే ఆ టీంలో ఉన్న పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఆ మెంబర్స్ అందరూ కూడా ఈమె మాట ప్రకారంగా నడిచే ఒక టీంని నడిపిస్తున్న ఒక పర్సన్ తన ఇద్దరు పిల్లల్ని ఎలా నడిపించి ఉంటుంది అంటే, వాళ్ళని ఎంతలా నడిపించింది అంటే తనతో పాటు చచ్చిపోవటానికి కూడా వచ్చే అంతలా నడిపించింది ఆ తల్లి అని చెప్పొచ్చు. ఇక్కడ ఆమె గొప్పతనాన్ని పొగడాలా, లేకపోతే ఆమె ఏమంటారు అసమర్థతనా అంటే, ఆవిడ అసమర్థత అని కూడా అనను నేను, ఎందుకంటే ఆవిడ ఒక మంచి పొజిషన్లోనే ఉంది అంటున్నారు. అంటే వచ్చిన వార్తల ప్రకారం అంటే సరైన జాబ్ చేస్తూ ఒక మంచి శాలరీ తీసుకుంటే ఆమె మంచి పొజిషన్లో ఉన్నట్ట? ఇది ఒక క్వశ్చన్ అబ్బా సమాజానికి. అంటే తన హస్బెండ్ ఎక్కడో అవుటర్ కంట్రీలో జాబ్ చేస్తూ సరిపడా సంపాదిస్తున్నాడు, ఎలాంటి అప్పులు లేవు, ఎలాంటి బాధలు లేవు, రేపు రెంట్ ఏంటి, రేపు రేషన్ ఏంటి, రేపు ఫీజు ఏంటి అని ఒక టెన్షన్ లేదు అంటే హ్యాపీగా ఉన్నట్ట? అంటే ఈవిడ స్టోరీ వినాలంటే నిజంగా కాదు అనే చెప్పొచ్చు. అంటే ఇవన్నీ ఉన్నా కూడా జనాలు అంటే బ్రతకలేని స్థితిలో ఉన్నారు అంటే మనం ఎలాంటి సమాజంలో బ్రతుకుతున్నాం? ఒంటరితనం. ఇద్దరు ఉన్నారు బంగారం లాంటి పిల్లలు. మొన్ననే జీ మెయిన్స్ రాసింది ఆ పిల్ల, పిల్లోడు ఇంటర్ ఫస్ట్ ఇయర్, తను కూడా మంచి పొజిషన్లోనే ఉన్నాడు. అంటే బాగా చదువుతున్నారు, పొజిషన్ ఇన్ the sense ఏదో జాబ్ అని కాదు, మంచి ఎడ్యుకేషన్లో ఉన్నారు. అబ్బాయి హాస్టల్, అమ్మాయి హాస్టల్, ఈవిడ జాబ్, తీరిక లేదు, నైట్ డ్యూటీ, మార్నింగ్ అంతా ఏం చేస్తుంది ఆవిడ? వచ్చి పడుకోవడమేనా, లేక తన పని తను చేసుకుంటుంది? ఇంట్లో పని చేసుకోవాలంటే ఇంట్లో పిల్లలు ఉంటే బాగుంటుంది, లేదా హస్బెండ్ ఉంటే బాగుంటుంది. కానీ హస్బెండ్ ఎక్కడో అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నారు, పిల్లలేమో హాస్టల్స్లో ఉన్నారు. మరి ఆవిడకి ఎక్కడ అంటే రిలాక్సేషన్ ఏంటి అంటే తల్లిదండ్రి అంటే వాళ్ళు ఏజ్ అయిపోయిన వాళ్ళు, ఆమెకి సమాన వయసు గల వాళ్ళు ఎవరున్నారో ఏమో మనకైతే తెలీదు. లేకపోతే వర్క్ ప్రెషరా అంటే అది కాదు అంటున్నారు, ఏమైనా టెన్షనా అంటే అది కాదు అంటున్నారు, అప్పులా అంటే అది కాదు అంటున్నారు, భర్తతో ఏమైనా ప్రాబ్లమా అంటే అది కాదు అంటున్నారు, ఏమైనా అఫైర్సా, ఏమైనా అలిగేషన్సా, ఏమైనా హరాస్మెంట్సా అంటే అవి కాదు అంటున్నారు. మరి ఇంకేంటి ప్రాబ్లం అబ్బా? ఇవన్నీ ఉన్నా కూడా లేనిది ఇంకేదో ఉంది.
ఇద్దరు పిల్లలు ఆ తల్లి మాట ప్రకారంగా వెళ్ళిపోయారు అంటే ఆ పిల్లలకి ఆ తల్లి తప్పితే వేరే ఇంకే ప్రపంచమే లేదు అని చెప్పొచ్చు. అంటే అమ్మ ఏమైనా అంది అంటే వెంటనే పిల్లలు నాన్నకి కంప్లైంట్ చేస్తారు, నాన్న అమ్మ ఇలా అంటుంది, ఒకవేళ వాళ్ళకి నచ్చకపోతే ఇలా అంటుంది, నువ్వన్నా చెప్పు నాన్న నాకు ఇష్టం లేదు అని చెప్పడానికి నాన్న దగ్గరగా లేడు అన్నారు. 22nd ఎప్పుడో వాళ్ళ మ్యారేజ్ డే అంట, ఆ తర్వాత 30th 27th గుర్తులేదు, ఆయన పుట్టినరోజు అంట. అంటే అప్పుడు వస్తానన్నాడు రాలేదు, ఇప్పుడు వస్తానన్నాడు రాలేదు, ఇంకెప్పుడు వస్తాడు అని ఒక ప్రెషరా? మరి ఏమనుకోవాలి అంటే బ్రతుకున్నప్పుడు రాబంధువులు, చనిపోయిన తర్వాత బంధువులు అయిపోతున్నారా? అసలు ప్రతి మాట నాకు ఒక క్వశ్చన్ మార్క్ లాగానే ఉంది. అసలు దీని గురించి నాకు ఎలా మాట్లాడాలో తెలియట్లేదు ఫ్రెండ్స్. మరి మీకేమనిపిస్తుంది? ప్రతి మాట, ప్రతి క్వశ్చన్ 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 క్వశ్చన్సే ఉన్నాయి, ఆన్సర్ అయితే ఇప్పటి వరకు దొరకలేదు. ఆమె ఏమన్నారు, బ్రతకాలని చాలా ట్రై చేశానమ్మా కానీ బ్రతకలేకపోతున్నా అంటే అంత భారం ఏంటి ఆవిడకి? డబ్బుంటే సరిపోదండి, సొంత ఇల్లుంటే సరిపోదు, బంగారు లాంటి పిల్లలున్నా సరిపోదు, హస్బెండ్ ఉన్నా సరిపోదు, వీళ్ళంతా దగ్గరుండాలేమో కదా. ఇది కదా కొంతమంది అందరూ కలిసి ఉన్నా కూడా పూటకి తిండి లేక ఆ పూట ఎలా గడవాలని, ఏం చేసి బతకాలి, ఎలాగోలా బతకాలి అనే వాళ్ళు కొందరైతే, అన్నీ ఉన్నా కూడా బతకలేను అనుకునేవారు ఇంకొందరు. ఆ కోవలోనే నడిచారు మన విజయశాంతి రెడ్డి గారు. ఇద్దరు పిల్లల్ని, బంగారం లాంటి పిల్లల్ని, అంటే అనొచ్చు పిల్లల్ని ఎందుకు చంపేసుకుంది, పిల్లల్ని ఎందుకు ఆవిడకే తోడు లేరు, ఆవిడే ఒంటరిగా ఫీల్ అయింది. రేపు పొద్దున్న పిల్లల్ని వదిలేస్తే ఆమె వాళ్ళని ఎవరు చూస్తారు అని ఒక భయం ఆవిడకు ఉంటుంటుంది కదా. సారీ, నేను అన్నమాట తప్పుగా అనిపించవచ్చు, బట్ ఆవిడ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం అనుకోవచ్చు బతకలేక చచ్చిపోయింది, ఇంకేం తక్కువైంది, ఏం తక్కువైంది, ఆవిడకి ఏం తక్కువైందో, అంత ప్రెషర్ ఏం పడిందో ఆవిడ చనిపోవాలి అన్నంత ధైర్యం వచ్చింది అంటే నిజంగా ఆవిడ గుండె ధైర్యానికి మెచ్చుకోవాలి అండ్ ఆ పిల్లల్ని మెచ్చుకోవాలి అనిపిస్తుంది నాకు. ఈరోజు ఆ తండ్రి రోధిస్తున్నాడు అంటే ఇంకా ఆయన హెల్ప్లెస్, ఎవరిని బ్లేమ్ చేయలేడు, తనని తానే బ్లేమ్ చేసుకోవాలి. చాలామంది అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఉన్నారు, జాబ్స్ చేస్తున్నారు, బాగానే ఉంటున్నారు, బట్ ఇండియాలో లేకపోతే వేరే కంట్రీలో వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది అంటే ప్రతి నెల డబ్బులు పంపించేస్తున్నాను, ప్రతి నెల పిల్లలకి కావాల్సింది ఇచ్చేస్తున్నాను, నా భార్యకి కావాల్సింది ఇస్తున్నాను, సొంత ఇల్లు కట్టేశాను, పెద్ద బంగ్లా కట్టేశాను అంటే సరిపోదు. ఇప్పటికైనా ఆలోచించాలేమో కదా చాలామంది. కొంతమంది బతికేస్తారు, ఒంటరి మహిళలు ఉంటారు, వాళ్ళకి అలాగే అలవాటు అయిపోయి అందరూ అలా ఉండరు, అందరూ ఇలా ఉంటారు అని చెప్పలేము, అలా ఉంటారని చెప్పలేము. కానీ అంతా అయిపోయిన తర్వాత ఎవ్వరూ ఏం చేయలేము. అసలు ఈ కథ ఎప్పుడు ఒక కొలిక్కి వస్తుంది, దీనికంటూ ఒక ఆన్సర్ ఖచ్చితంగా ఉంటుంది. ఒక తాళం ఉంది అంటే దానికి ఉన్న తాళం చెవి ఖచ్చితంగా ఉంటుంది అంటారు కదా, ఖచ్చితంగా దీనికి ఆన్సర్ అనేది ఉంటుంది. పోలీస్ యాజమాన్యం కూడా చాలా గొప్పగానే పనిచేస్తున్నారు. సో వాళ్ళు బయట పెట్టే వరకు దయచేసి ప్రతి ఒక్కరు ఓన్ స్టోరీస్ అయితే రాయొద్దు. ప్రతి విషయంలో మనం ఓన్ స్టోరీస్ కుక్ చేసేస్తూ ఉంటాం కదా, సో అలా కాకుండా ఇంకొకరు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు అంటే వాళ్ళ ఫ్యామిలీస్తో టచ్లో ఉండాలి, దగ్గరగా ఉండాలి అనేది నా ఇంటెన్షన్. ఇంకంతకన్నా నేనేం చెప్పలేను. పిల్లలు జాగ్రత్త. Thank you.